ఇవాళ ఈ ఫార్ములా కేసుకు సంబంధించినటువంటి విషయంలో ఇవాళ ఉన్న రేవంత్ రెడ్డి కక్షపూరితంగా మరి కేటీఆర్ గారిని తీసుకొచ్చి మరి ఏసీబీ ముందర నిలబెట్టడం అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఎవరు కూడా హర్షించని పరిస్థితి. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఉమ్మిస్తున్నారు రేవంత్ రెడ్డిని. ఏమని ఎందుకోసం ఉమ్మిస్తున్నారు? ఇవాళ ఈ ఫార్ములా రేస్ అనేది ఏంది, తెలంగాణ కోసం ఎందుకోసం తెచ్చిండ్రు? ఇవాళ ప్రపంచ వేదికల పైన తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా ఆవిష్కరించేటువంటి ఘటం అది. ఇవాళ ప్రపంచ దేశాల్లో కూడా లండన్ కానీ, షాంఘై కానీ, జకార్తా కానీ ఇవన్నిటిలో కూడా ఈ ఫార్ములా రేస్కు సంబంధించి పెద్ద పెద్ద కంట్రీసే ఇవాళ వాటిని స్వాగతిస్తున్నాయి. ఎందుకు స్వాగతిస్తున్నాయంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి కలియుగం వస్తుంది, భవిష్యత్ అంతా కూడా ఈ ఎలక్ట్రిక్ బైక్సే. ఎందుకంటే పర్యావరణాన్ని రక్షించుకోవాలనే ఒక ఉద్దేశంతో కేటీఆర్ గారు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఇది సాధ్యం కాలేదు. కేటీఆర్ గారి నాయకత్వంలో మరి ఆయనకు ఉన్నటువంటి మేధాశక్తి ఆలోచనతో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో, దేశ పటంలో నిలపాలనే ఒక ఉద్దేశంతోనే ఈ ఫార్ములాను తీసుకొచ్చి రాష్ట్రంలో నిర్వహించినటువంటి గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. మరి దాంట్లో ఏదో మనీ లాండరింగ్ జరిగిందని, దాంట్లో ఏదో జరిగిందని పిచ్చగుంట్ల రేవంత్ రెడ్డి తెలియలేని విధవ, నిజంగా చెప్పాలంటే కకృతిని, అంటే ఓటుకు నోటుకు దొంగ పోయినాడు కదా, ఎట్లా తిరిగి బీఆర్ఎస్ పార్టీ నాయకులను కూడా ఓటుకు నోట్లు ఇరికిచ్చేదట, అంటే కేసుకు జైలుకు పంపించేదట చేయాలని చూస్తున్నటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. అది హర్షించని పరిస్థితి. ఇవాళ ఈ ఈ ఫార్ములాకు సంబంధించి ఏంటంటే ఇవాళ పర్యావరణాన్ని రక్షించుకోవడం కోసం కూడా ఈ రాష్ట్రంలో వాటిని తీసుకొచ్చినాడు. మరి దాంట్లో యాభై కోట్ల ఫ్రాడ్ జరిగిందని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. అదే కంపెనీడు యాభై కోట్లు అదే ఆ రోజు హెచ్ఎండిఏతో దాని పర్మిషన్ తీసుకొని హెచ్ఎండి హెచ్ఎండిఏ అనుమతితోనే దాని ఆ డబ్బులను ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. మరి ఆ డబ్బులు ఆ కంపెనీోడు వచ్చి కూడా ఆ కంపెనోడు ఆ కంపెనోడు వచ్చి కూడా మీకు డబ్బులు ఇస్తాను వాపస్ ఇస్తాను రేవంత్ రెడ్డి దగ్గర ఫోటోలు దిగిపోయినాడు దొంగ రేవంత్ రెడ్డి. మరి ఆ రేవంత్ రెడ్డి దొంగ ఆ ఫోటోలు బయట పెట్టాలి కదా, దొంగతనంలో ఆ కంపెనోడు వచ్చి మీ పైసలు మీకు ఇస్తామని బాధ్యత చెప్పిపోయినాడు. దాంట్లో ఎటువంటి మనీ లాండరింగ్ జరగలేదు, ఫ్రాడ్ జరగలేదు. ఫ్రాడ్ జరిగితే ఇవాళ కోర్టులు ఉంటాయి, చట్టం ఉంటుంది. ఇప్పటికే మూడు సార్లు ఏసీ పిలిచబట్టి మూడు సార్లు పిలిచినా ఏం పీకేదేం లేదు, ముప్పై సార్లు పిలిచినా కేటీఆర్ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు. కాబట్టి ఇవాళ ఏమీ లేదు. ఒక ఆరు గ్యారంటీలను నాలుగు వందల ఇరవై పథకా నాలుగు వందల ఇరవై సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి దద్దమ్మ ఒక్కటన్నా అమలు చేస్తా ఉన్నాడా? ఒక్క ఆరు గ్యారంటీలలో అరగుండు గ్యారంటీని అమలు చేసిండా? ఇవాళ బస్సు గ్యారంటీ అని చెప్పి దాంట్లో లేడీస్ ని సిగపట్లు పట్టించినటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. మరి అదే విధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినాడు, మరి ఆ గ్యారంటీ సున్నా. ఇవాళ విద్యార్థులకైతే ఇవాళ మొన్న అందాల పోటీలు పెట్టినాడు, అందాల భామల మీద ఉన్నంత మోజు మరి ఇవాళ పథకాల మీద లేకపోవడం సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే సంకనాకుతున్నాడు రేవంత్ రెడ్డి. ఒక రైతు కుటుంబాన్ని పరామర్శించినాడా? ఇవాళ హాస్టల్లో సంక్షేమ హాస్టల్లో కానీ ఇవాళ గురుకులాల్లో కానీ పురుగుల మంద పురుగుల అన్నం తిని పిల్లలు చచ్చిపోతారు కూడా ఒక్కరు కూడా పరామర్శించిన దద్దమ్మ రేవంత్ రెడ్డి. కేవలము డబ్బులు సంపాదించుకున్నాక అన్నదమ్ములు బాగుపడనికే ఈ రాష్ట్రాన్ని దివాలా తీయడం తప్ప ఇవాళ బీజేపీకి కోవట్టుగా ఉంటూ ఇవాళ మొత్తం రాష్ట్రాన్ని అంతా దోపిడీ రాహుల్ గాంధీలో పెడతా ఉన్నాడు. ఆయన సిగ్గు తప్పి చెప్పుకున్నాడు, అది అది బీజేపీ స్కూల్ అన్నాడు, కాంగ్రెస్ ఏదో ఉద్యోగం చేస్తున్నాడని ఆయన తిగ్గుమాల పాటలు చెప్పుకున్నాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి యొక్క మార్క్ అనేది శూన్యం, ఎట్టి పరిస్థితుల్లో శూన్యము. ఇవాళ కేసీఆర్ జోలికి కానీ కేటీఆర్ జోలికి కానీ వస్తే ఖబర్దార్ ఈ రాష్ట్రం అగ్గై మండుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే రాష్ట్రాన్ని పద్నాలుగేళ్లు పోరాటం చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ప్రపంచంలోనే గ్రేట్. ఎందుకంటే ఒక రాష్ట్రం సాధించాలంటే అంత ఆషామాషమైనటువంటి విషయం కాదు. కాబట్టి ఇవాళ ఈ రేస్ ఫార్ములాను సాకు చూపించి కేటీఆర్ గారిని పదే పదే పిలిపించడం అనేది ఈ రేవంత్ రెడ్డికి ఉన్నంత మూర్ఖత్వం ఎవరికి లేదు. ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డికి పరిపాలన చేతకాక ఇవాళ ప్రజలను డైవర్ట్ చేసి ఈ యొక్క ఇష్యూల మీద తీస్తున్నాడు. నీకు దమ్ముంటే నువ్వు ఇచ్చిన పథకాలు చెప్పు. ఇవాళ రైతు బంధు చెప్పినావు, తులం బంగారు ఇస్తున్నావు ఆడపిల్లలకి, ఏమై ఒక్కటి కూడా లేదు. ఇవాళ ఆడపిల్లలకి నేను చెప్పులుతుందనే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా నేను ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్, ఈ ఈ రేస్ ఫార్ములాలో కేటీఆర్ గారు కడిగిన ముత్యం వల్లే వస్తాడో వంద శాతం, దీంట్లో డౌటే లేదని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ముఖ్యాంతరం వస్తున్నారు. ఖచ్చితంగా త్వరలోనే ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని డిమాండ్ చేస్తున్నాం.